జగిని సంస్థలు చలివేంద్రాలు ఏర్పాటు చేయడం అభినందనీయం. డీఎస్పీ శివరాం రెడ్డి. శ్రీ జగిని టెక్స్టైల్స్ మరియు జగిని దంత వైద్యశాల ఆధ్వర్యంలో చలివేంద్రాలను ఏర్పాటు చేయడం అభినందనీయమని డీఎస్పీ శివరాం రెడ్డి అన్నారు. నేడు దర్వేష్పురంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని వారు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం సంతోషదాయకమని, జగిని వెంకన్నల వ్యాపారవేత్తలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సామాజిక కార్యక్రమాలు చేపట్టాలని కోరారు. జగిని టెక్స్టైల్స్ అధినేత వెంకన్న మాట్లాడుతూ, తాము గత 13 సంవత్సరాల నుండి నల్గొండ పట్టణంలోని ప్రధాన కూడలిలో 11 చలివేంద్రాలు నిర్వహిస్తున్నామని, అలాగే ఇతర సామాజిక సేవలను ప్రజలకు అందజేస్తున్నామని తెలిపారు. అంతేకాకుండా తమ జగిని దంత వైద్యశాల ద్వారా పేద ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐ ఆదిరెడ్డి, ఆలయ చైర్మన్ వెంకటరెడ్డి, మాజీ చైర్మన్ గోపాల్ రెడ్డి, ఈవో జయరామయ్య, ఆలయ అర్చకులు శ్రవణ్, ఏఎస్ఐ నరసింహారెడ్డి, ఉపేందర్ రెడ్డి, శ్రీకర్, జగాల్ రెడ్డి, రవి, వెంకటేష్ మరియు ఆలయ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు దర్వేశిపురం శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానం వద్ద మన నల్గొండ పట్టణానికి చెందినటువంటి వ్యాపారవేత్త జగిని వెంకన్న గారు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. ఎండాకాలం కాబట్టి ఇక్కడ దేవస్థానానికి వచ్చిన ప్రజలకు కూడా వాళ్ళ దాహార్తిని తీర్చడం జరుగుతుంది. ఎండలు బాగుపడుతున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం కూడా వెంకన్న గారు మిత్రులు దాదాపు 11, 12 చోట్ల, 11 చోట్ల నల్గొండ పట్టణంలో మా ఎస్పీ గారి ఆఫీసు ముందు కూడా, అదేవిధంగా మా ఆఫీసు ముందు, తర్వాత ఇక్కడ దర్వేశ్వరంలో వివిధ ప్రాంతాల్లో 11 చోట్ల గత 21 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాడు. వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. ప్రజలకు ఎంతో కొంత సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో అన్నగారు ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కూడా ఆ సేవా తత్పరతను ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాను.
ఎల్లమ్మ టెంపుల్ వద్ద జైని వాళ్ళు ఏర్పాటు చేసిన చలివేంద్రం కేంద్రానికి వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇంకో విషయం కూడా చెప్తున్నా, మా గుడి తరఫున నేను మా గుడి ముందర సీసీ రోడ్డు కాలుతున్నందువల్ల భక్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. తక్షణమే మేము రేపు గుడి ముందర నుంచి కొబ్బరికాయలు కొట్టే కానీ గుడి ముందర వరకు పైన తడకలేసి చలివే ఎండ పడకుండా గుడి తరఫున ఏర్పాటు, చలవ పందిరం ఏర్పాటు చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాను.
దేవస్థానం దర్వేశిపురం నందు ఈరోజు మా చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం మాకు గర్వకారణంగా, శుభాభినందనంగా కనపడుతుంది. అందరికీ కూడా ఎల్లమ్మవారి ఆశీస్సులు పూర్తిగా సంపూర్ణంగా ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ఇక్కడ గత 13 సంవత్సరాల నుంచి మేము 11 చలివేంద్రాలు ఓపెన్ చేస్తున్నాము. దానిలో భాగంగానే ఇక్కడ నూతనంగా నిర్మించడం జరిగింది. ఇక్కడ దీనికి ప్రత్యేకంగా ముఖ్య అతిథిగా డీఎస్పీ శివరాం రెడ్డి గారు, ఆర్డిటి సిఐ గారు, అలాగే ఆలయ చైర్మన్, ఆలయ ఈఓ గారు, ఆలయ సిబ్బంది, పోలీస్ సిబ్బంది మాకు పూర్తి సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాగే పాదశాల మొత్తం వినియోగించుకోవాలని, ఇంకా కూడా ఎక్కడైనా అత్యవసరం అవసరం ఉందనుకుంటే ఇంకొక చలివేంద్రం కూడా ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మా జగిని టెక్స్టైల్స్, జగిని దంత వైద్యశాల, ఆలివ్ డెంటల్స్ నుంచి మా ప్రత్యేక కృతజ్ఞతలు.